అటువంటి ఒక బస్సు, పెద్ద బస్సు పడుకొని హ్యాపీగా వెళ్తున్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది బస్సు. రెండు రోజుల కిందట మనం ఉపవాస సభలో ఉన్నాం. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది. కర్నూలు దగ్గరకు వచ్చేసరికి బైక్ ఒకదాన్ని గుద్దుకొని బస్సు అంతా, ఆ బస్సులో మరి ఆ మోటార్ సైకిల్కున్న పెట్రోలు ట్యాంకు పేలిపోయింది. బస్సు పెట్రోల్ ట్యాంకు అంటుకుంది. క్షణాల్లో, నిమిషాల్లో బస్సు అంతా మంటలు వ్యాపించి ఇరవై రెండు మంది చచ్చిపోయారు. ఎంతమంది చెప్పండి? ఎంతమంది అమ్మా? ఇరవై రెండు మంది చచ్చిపోయారు. వాళ్ళలో ఇంజనీర్లు ఉన్నారు. నెలకి లక్ష లక్ష యాభై వేల రూపాయలు జీతం తీసుకొని సంపాదించుకునేవాళ్ళు. బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, యంగ్స్టర్స్ ఉన్నారు. ఒక తల్లి ఏడుస్తుంది, నాకు ఒక్కడే కొడుకు, వాడికి ఆరు నెలల కిందట ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు బూడిదైపోయాడు. కనీసం శవాలు కూడా దొరకల. బస్సు పూర్తిగా కాలిపోయింది. ఎలా చెప్పండి? బస్సు పూర్తిగా కాలిపోయి ఎముకలు, గూళ్ళు, స్కెలిటన్స్, అస్థిపంజరాలు. మీలో పెద్దవాళ్ళకి గుర్తుండి ఉంటుంది, మన కావూరు దగ్గర బ్రిడ్జి అవతల నేను అప్పుడు డిగ్రీ చదువుకుంటున్నాను. సైకిల్ వేసుకొని రోజు చిలకలూరిపేట కాలేజీకి వెళ్ళి వచ్చేవాడిని. ఖచ్చితంగా ఇలాగనే బస్సు తగలబడి ఇరవై రెండు శవాలు. నా జీవితంలో నేను చూసిన అతి విషాదకరమైన దృశ్యం ఏంటంటే ఇదే. బ్రిడ్జి దగ్గర అవతల బస్సు కాల్చిన దగ్గర పెద్దవాళ్ళకి తెలుస్తుంది. పెట్రోల్ చల్లి బెదిరించి బస్సు దోపిడీ చేయబోయారు. ఎవరో ఇద్దరి మీద అఘాయిత్యం ఎదుర్కొనేసరికి కంగారులో అగ్గిపిల్ల ముట్టించాడు. మొత్తం బస్సు అంతా కాలిపోయింది. నేను ఎటు టైం అయింది కదా అని చెప్పి సైకిల్ వేసుకొని చిలకలూరుపేట కాలేజీకి వెళ్దామని బయలుదేరి వెళ్ళా. ఎనిమిదిన్నర ఆ టైంలో. అప్పటికి ఇరవై రెండు డెడ్ బాడీల్లో వరుసగా పడుకోబెట్టారు ఆ బ్రిడ్జి అవతల, వాగు అవతల. నా జీవితంలో నేను చూసిన అతి విషాదకరమైన భయంకరమైన దృశ్యం అది.
ఖచ్చితంగా అటువంటి సంఘటనే జరిగింది కర్నూలులో. బస్సు అంతా పూర్తిగా కాలిపోయింది. ఇక్కడన్నా కొంచెం సగం సగం శవాలు, ఒక మూర ఒక రెండు మూరలు అలా ఉన్నాయి ఇక్కడ శవాలు. అక్కడ అసలు అసలు దొరకలేదంట చాలా వరకు, కంప్లీట్గా బూడిదైపోయింది. నిద్రలో ఉన్నారు. ఎలాగమ్మా ఎలాగా? ఆ ఏసీ వేసుకొని ఆ మంచి బెడ్ హ్యాపీగా ఉంటుంది, నిద్రలో గాఢ నిద్రలో ఉన్నారు. బస్సు తగలబట్టం చూసి కొంతమంది పురుషులు అద్దాలు పగలగొట్టుకొని ఆ అద్దాల్లో నుంచి దూకారు. ఆ దూకిన వాళ్ళు పది మంది ఏమో రక్షిత కాపాడబడ్డారు. మిగతా మొత్తం కొంతమంది విపరీతంగా ఒళ్ళంతా కాలిపోయి బస్సు బస్సును గుద్దలా, బస్సు లారీని గుద్దలా. దేని గుద్దింది? బైకు. చెప్పండి దేని? బైకు. లెక్కైతే బస్సు బైకును గుద్దితే బైకోడు సావాలా, బస్సుకి పెద్దగా ప్రమాదం ఉండకూడదు. కానీ ఇక్కడ బైకోడు చచ్చిపోయాడు. ఆ పెట్రోల్ బంకు, ఆ దాన్ని ఏమంటారు, ఆ బైక్ అసలుకి బస్సులో దూరింది. పెట్రోల్ వెంటనే నిప్పులు అంటుకుంది. ఆ నిప్పులు బస్సు పెట్రోల్ అంటుకుంది. ఇంకో దరిద్రం ఏంటంటే ఆ బస్సు డిక్కీలో లోడ్లో నాలుగు వందల సెల్ ఫోన్లు ఉన్నాయంట. ఏం చెప్పండి? ఎక్కువగా మంటలు రాగటానికి కారణం ఏంటంటే ఆ మంటలకి నాలుగు వందల సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు పేలిపోయింది. పేలిపోయేసరికి మంటలు ఎక్కువైపోయాయి, దారుణంగా చచ్చిపోయారు. వాళ్ళెవరూ ఊహించరా. వాళ్ళు అనుకుంటారు పడుకుంటున్నాం నాలుగైదు గంటల్లో బెంగళూరు వచ్చింది అనుకున్నారు. ఏమొచ్చింది అన్నారు? ఏమొచ్చింది? బెంగళూరు రాలా, ఏమొచ్చింది? మంటలు, మృత్యువు. సమాధి చేయడానికి కూడా లేదు, అంత్యక్రియలు చేయడానికి కూడా లేదు. వాళ్ళని ఎలా గుర్తించాలి? వాళ్ళని ఎట్ట గుర్తించాలి? ఆ శవాలు ఎట్ట గుర్తి శవాలు కాదు అవి, అస్థిపంజరాలు. ఎట్ట గుర్తించాలి? మా కొడుకేనయ్యా, మా కూతురేనయ్యా అని చెప్పి తల్లిదండ్రులు వస్తే వాళ్ళ డిఎన్ఏ తీసి, వీళ్ళ డిఎన్ఏ తీసి పరీక్షలు చేసి వాళ్ళ రక్త సంబంధికుల తల్లిదండ్రుల డిఎన్ఏ వాళ్ళ బాడీలోంచి తీసి, ఆ ఎముకలోంచి డిఎన్ఏ తీసి సెట్ చేసి, ఇది వీళ్ళది అయి ఉంటుంది, వీళ్ళది అయి ఉంటుంది అని ఆ ఎముకలు ఇస్తే ఆ ఎముకలు తీసుకెళ్ళి పాతి పెట్టుకోవాలా? హిందువులైతే అంత్యక్రియలు, ముస్లిమ్స్ అయితే పాతి పెట్టాలి. ఖబర్స్థాన్ అంటారు ముస్లిమ్స్ సమాధుల్ని.
నేనేం చెప్తున్నానంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్లాన్ చేసుకుంటాం, మన భవిష్యత్తు ఇలా ఉంటుంది, వచ్చే నెల ఇలా ఉంటుంది, వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని మనుషులు ఏవేవేవేవో ఆలోచించుకుంటూ ఉంటారు. భవిష్యత్తు గురించి ఏవేవేవో ఊహించుకుంటూ ఉంటారు. కానీ దేవుడి వాక్యం సెలవిస్తుంది, మనిషి జీవితం గడ్డి పువ్వు లాంటిది. ఎలాంటిదమ్మా? మనిషి జీవితం గడ్డి పువ్వు లాంటిది మర్చిపోవద్దు. ఇంకా మనం సజీవులుగా ఉన్నామంటే కేవలం దేవుడి కృప మాత్రమే.